నిన్నటి ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా, బంగారం లాంటి ఆడపిల్ల పుట్టిందని. ఆడపిల్లని చూడగానే ఆ తల్లి కళ్ళల్లో ఆనందం మాటల్లో చెప్పలేం. ఏ తల్లి కన్నా అలాగే ఉంటుంది. పురిట్లో పడ్డ కష్టం అంతా బిడ్డను చూడగానే మర్చిపోతారు. ఆ తర్వాత తండ్రి ఆ బిడ్డను చూడడానికి దగ్గరికి వచ్చాడంట. ఆ బిడ్డని అలాగా ఆయన రెండు చేతుల్లోకి ఎత్తుకొని ఆ బిడ్డకేసి అలా చూస్తూ ఉన్నాడంట. కానీ ఆ తండ్రి కళ్ళల్లో ఆనందం కనబడలేదు, బాధ ఎక్కడో కనబడుతుందంట. కానీ ఆ పసి ప్రాణానికి తెలియదు కదా, తండ్రి కేసి చూస్తూ కేరింతలు కొడుతుందంట. ఆ తండ్రి బాధ ఒక్కటే, నన్ను నా తల్లి ఒంటి మీద ఉన్న బట్టలు చేతుకున్న వాచ్ కూడా తీసుకొని మెడబెట్టి నన్ను నా భార్యని ఇంట్లో నుంచి గెంటేసిన రోజునాడు నేను అనాథగా ఉండిపోయాను. ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ టౌన్లో ఒక రెండు వందల యాభై రూపాయల జీతానికి పనిచేస్తున్నాను. ఈరోజు ఈ భగవంతుడు నాకు ఆడపిల్లనిచ్చాడు, నేను ఎలా పెంచాలి అని ఆ బిడ్డ కేసి చూస్తూ ఆ తండ్రి ఆవేదన ఎంత అంతా కాదు. బిడ్డను చూసిన ఆనందం లేదు, ఈ బిడ్డని నేను ఎలా పెంచగలను అనే బాధ ఆయనకి ఎక్కువగా ఉంది. అలాగా ఆ రాత్రంతా ఆ బిడ్డను ఆ తండ్రి చూస్తూ ఉన్నాడంట, నిద్రపోలేదు. ఆ బిడ్డ కూడా తండ్రి ఆవేదనకు అర్థమైనట్టుంది. ఆ పసి ప్రాణం కూడా పడుకోకుండా ఆ చిన్ని చిన్ని కళ్ళతో ఆ తండ్రి కేసి అలా చూస్తూ ఉండిపోయిందంట ఆ రాత్రంతా. అప్పుడు నిర్ణయం తీసుకున్నాడంట ఆ తండ్రి, ఎంత కష్టం వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నా కూతుర్ని సంతోషంగా పెంచాలి అని అప్పుడు ఆలోచించాడంట. తర్వాత ఎపిసోడ్ రేపు చూద్దాం.